హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ హెల్దీ స్వీట్ రెసిపీ అండి, కొబ్బరి బెల్లం లడ్డూలు. మన ఇంట్లో పూజలు చేసినప్పుడు పండగలకి పచ్చి కొబ్బరి ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది కదా, మనం ఇలా లడ్డూలు చేసుకుంటే కొబ్బరి బెల్లంతో చాలా బాగుంటుందండి. నేను ఇలా 2 కొబ్బరి చిప్పలు అయితే తీసుకుంటున్నానండి. తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకుంటున్నాను. మీరు అలా తురిమైనా వేసుకోవచ్చండి. నేను వెనక ఉండే బ్రౌన్ పార్ట్ని అయితే తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ ముక్కల్ని మనము మిక్సీ పట్టుకుందాము. మీరు తురిమైనా వేసుకోవచ్చండి. నేను ఇలా మిక్సీలో మిక్సీ పట్టుకుంటున్నానండి. అంత మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి మనము. చూడండి, నేనైతే ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. మరి అంత మెత్త కాకుండా కోర్సుగా పట్టుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేసి కొబ్బరిని మనం ఇప్పుడు బెల్లంని అయితే కరిగించుకుందామండి. ఒక బౌల్ అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొబ్బరికాయ తీసుకున్నాను. ఒక కొబ్బరికాయకైతే నాకు ఒక కప్పు నిండా కొబ్బరి తురుము అయితే వచ్చిందండి. నేను దానికి ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకున్నానండి. అలానే 3 స్పూన్లు నీళ్ళు అయితే వేసుకున్నానండి. మనం బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మనము బెల్లం కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయాక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే హీట్ అయ్యాక కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగాక మనం ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుమునైతే వేసుకోవాలి. నాకు ఒక కొబ్బరికాయ అయితే ఈ కప్పు ఫుల్గా అయితే వచ్చిందండి. అందుకే నేను ముప్పావు కప్పు అయితే తీసుకున్నాను బెల్లము. మీరు స్వీట్ కొంచెం తగ్గించి వేసుకోవచ్చు అండి, మీరు తక్కువ తినేలా ఉంటే. ఇప్పుడు మనము నెయ్యిలో ఈ కొబ్బరి తురుమునైతే 4 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడు మనకు ఈ కొబ్బరి ఇలా కొంచెము కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి పచ్చివాసన అయితే పోతుంది. ఇప్పుడు మనము ముందుగా కరిగించుకున్నాం కదా బెల్లం వాటరు, అదైతే వేసుకోవాలండి. ఇలా మనము వడగట్టుకోవడం వల్ల మనకేమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఈ బెల్లంలో అయితే మనకు పోతాయండి. ఇలా మనము ఫిల్టర్ చేసుకున్నాక మనం మొత్తం కలుపుకోవాలండి. ఈ బెల్లం వాటరు ప్లస్ కొబ్బరి. చూడండి, మనకు ఫాస్ట్గా అయిపోతుందండి. మనకు ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్ అవ్వదు, హెల్తీగా తినొచ్చు. బెల్లంతో చేసినవి కదా, పచ్చి కొబ్బరి కూడా హెల్త్కి మంచిదే. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనము లో ఫ్లేమ్లో ఈ మిశ్రమాన్ని ఒక 5 మినిట్స్ అండి, 4 to 5 minutes అలా మనము వేయించుకొని కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి.
మనము ఉండ చేస్తే ఇలా మనకు ఇలా ఉండలాగా రావాలండి. ఆ స్టేజ్లో అయితే మనము స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నేను ఆఫ్ చేసే ముందర కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. మీ ఆప్షనల్, ముందుగా వేసాం కదా నెయ్యి, మీకు నచ్చితే ఈ స్టేజ్లో వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. వేసుకొని ఈ నెయ్యిని బాగా కలిపేసుకొని ఈ మిశ్రమంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు 15 మినిట్స్లో అయితే అయిపోతుందండి ఈ కొబ్బరి లడ్డూలు. ఇప్పుడైతే మనము ఈ మిశ్రమాన్ని గోరువెచ్చగా వచ్చేంత వరకు చల్లారబెట్టుకోవాలండి. గోరువెచ్చగా వచ్చాక మనము ఉండలైతే చేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో లడ్డూలు అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా అయితే కొబ్బరి లడ్డూలు అయితే చేసుకుంటున్నానండి. చూడండి, అంతే అండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి కొబ్బరి లడ్డూలు అయితే. చాలా టేస్ట్గా ఉంటాయండి. మన హెల్త్ కూడా మంచిది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనకిప్పుడు ఎంతో టేస్టీ కొబ్బరి బెల్లం లడ్డూలు అయితే తయారైపోయాయండి. చాలా బాగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ఫర్దర్ వీడియోస్ మీకైతే వస్తాయి. Thank you for watching.